మీ రోజులో కేవలం రెండు నిమిషాలు కేటాయిస్తే చాలు, సంపూర్ణ bhagavadgita వినగలరు. అవునండి, నిజమే. మన CSK devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సమయానుకూలంగా ప్రతిరోజు ఒక్క వీడియో చూడటం వలన సంపూర్ణ bhagavadgita ను వినగలరు. భగవద్గీతలో ఈరోజు అధ్యాయం రెండు, సాంఖ్యయోగం, శ్లోకం నలభై ఎనిమిది. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనుంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ ధనుంజయ, జయాపజయములందు ఆసక్తి వీడి నీవు సమభావంతో కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఈ సమత్వభావమునే యోగము అని అందురు. శ్లోకం నలభై తొమ్మిది. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ ధనంజయ బుద్ధాశరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ ధనంజయ, సమత్వబుద్ధితో చేసే నిష్కామ కర్మల కన్నా ప్రతిఫలాన్ని ఆశించి చేసే కర్మలు ఎంతో హీనమైనవి. అందువల్ల నీవు సమబుద్ధినే ఆశ్రయించు. ఫలములను ఆశించి కర్మలు చేసేవారు దీనులు, అల్పులు. శ్లోకం యాభై. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సమత్వబుద్ధితో కర్మలు ఆచరించినవారు ఈ లోకమునందే, అనగా ఈ జన్మలోనే పుణ్యపాపములను రెండింటినీ విడిచిపెట్టెదరు. అందుచేత ప్రతిభతో పనిచేయడం అనే యోగము కొరకు ప్రయత్నింపుము. ఈ వీడియోను వీలైతే బంధుమిత్రులకు, మన దగ్గర్లోని గుడిలో, బడిలో, ఏ హిందూ ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. భగవద్గీత వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. భగవద్గీత సిరీస్ని రోజూ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.